NAMASKRUTHI YouTube ఛానల్కి స్వాగతం. NAMASKRUTHI YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ ఐకాన్ని టచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నేను మీ డాక్టర్ కొత్తపల్లి రాములు, తెలుగు ఉపన్యాసకులు, ట్రిపుల్ IT Basara. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు భగీరథ ప్రయత్నం అనే పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం. ఈ పాఠ్యాంశం శ్రీమద్ పండరీనాథ రామాయణంలోని బాలకాండ ద్వితీయ ఆశ్వాసంలో నుంచి తీసుకున్నారు. ఈ కవి మోతుకూరి పండరీనాథరావు. ఈయన 18వ శతాబ్దానికి చెందినవాడు. ఓరుగల్లు పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి మడికొండ గ్రామంలో మోతుకూరి వంశంలో 6000 నియోగి శాఖకు చెందినటువంటి గోపాలరావు వెంకటాబిన్ దంపతులకు జన్మించాడు. వీరి తండ్రి గారు సంస్కృతాంధ్ర భాషలో గొప్ప పండితుడు. శ్రీమద్ పండరీనాథ రామాయణం 1810 మే 7వ తారీఖున శంకర జయంతి రోజున శ్రీరామచంద్రునికి అంకితం ఇవ్వడం జరిగింది. శ్రీమద్ పండరీనాథ రామాయణం విశేషం ఏంటయ్యా అంటే, వాల్మీకి రామాయణంలో ఉన్న ఘట్టాలతో పాటు పండరీనాథరావు స్వీయ కల్పనలు చేసి ఈ యొక్క రామాయణంలో 7335 పద్య గద్యాలతోటి ఈ గ్రంథాన్ని రసరమ్యంగా రచించడం జరిగినది. ఈయన సంస్కృత గ్రంథం రామకథ కల్పలత, ఇది అలభ్యం. ప్రస్తుతం మనం గగనధుని నిపాతము జగత్ప్రభుడైన త్రిలోచనుండు సర్వగుడు సహింపజాలుననవద్య తపో మహిమన్ ప్రసన్నుంఝేయంగదగు ఆతనిన్ కరుణనాథుడు మేలని పల్కినన్ సురాపగ తదుగ్రమస్తకముపైబడు తచ్చణమందు భూవరా. ఈ పద్యంలో ప్రతిపదార్థ తాత్పర్యాలు ఉన్నాయి. ఇవి మనం విద్యార్థులు కంఠస్థం చేసి ఈ పద్యలో ఉన్నటువంటి ప్రతిపదార్థ తాత్పర్యాలని నేర్చుకోవాల్సిందిగా కోరుతూ, ఇందులో ఓ మహారాజా, ఆకాశగంగ పడితే జగత్తుని పాలించేవాడు, మూడు కన్నుల కలవాడు, సర్వం తెలిసినవాడైన ఆ శివుడు మాత్రమే భరించగలడు. కావున గొప్ప తపస్సు చేత శివుణ్ణి మెప్పిస్తే దేవ నది అయిన ఆ గంగ శిరస్సుపై పడుతుంది అని చెప్తాడు. ఆ సమయంబునందు దివిచాపగ వేగము దుస్సహంబుగా చేసి మహాగణ ధ్వనిన్ విజిన్ని జన్నిస్వనముల్ జగత్రయత్రాసకరంబులై మొరయ దారుణలీల హిమాచలాభమై బాసిలు శంభుమస్తకముపై బడియం గడు అద్భుతంబుగా.
ఆ సమయంలో ఆ దివిజాపగ దేవలోకంలో ప్రవహించే నది అయినటువంటి భయంకరమైనటువంటి వేగంతో వస్తున్నటువంటి శబ్దంతో ఆ గంగా నది గెలవాలనే కోరికతోటి నిస్వనలంటే మృతలతోటి మూడు లోకాలు భయం కలిగించే విధంగా మోగగా భయంకరముగా హిమాలయ పర్వతములపై బాసిల్లుతూ ప్రకాశిస్తూ ఆ శంభు శంకరునిపై, ఆ శంకరుని యొక్క మస్తకముపై మిక్కిలి అద్భుతముగా పడినది. నానాదేశ నివాసులైన జనులు ఆనందంబు సందిల్ల సుస్నానంబులు సురవాహిని జలములన్ సంతుష్టులై చేయ నిత్యానూనంబగు వైభవంబున తదీయంబౌ పితృవ్రాతమున్ వేనాకంబుననుద్గమించే భయకృత్ప్రేత్వ నిర్ముక్తమై. నానాదేశ ప్రదేశాలలో నివసించేటటువంటి ప్రజలు ఆనందంగా ఉట్టిపడంగా దేవనది యొక్క జలములలో సంతోషంతో స్నానములు చేయగా ఆ శాశ్వతమైన వైభవాన్ని దానికి సంబంధించినటువంటి పితరుల యొక్క సమూహము భయాన్ని కలిగించే ప్రేతతత్వం నుండి విడిచిన వారై ఆ స్వర్గానికి వెళ్ళారు అని ఈ పద్యంలో ఉన్న సారాంశం. కాబట్టి విద్యార్థులు ఈ పద్యాలని కంఠస్థం చేయవలసిందిగా కోరుతున్నాను.